guntur లాంటి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ వచ్చేసండి మరి గుజ్జనగుండ్ల డీమార్ట్ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుందండి. మారుతి నగర్లో అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇది ఒక రైస్ మిల్ అండి. ప్రజెంట్ అయితే రైస్ మిల్ రన్నింగ్లో లేదు. ఇది కొనుక్కుంటే కనుక గోడౌన్స్గా కానీ అట్లా కమర్షియల్గా యూస్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయి అన్నమాట. సో ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి 2518 గజాలండి. నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది. మీరు ప్రాపర్టీ చూడొచ్చు. లోపల మనకి ఆల్రెడీ లోపల షెడ్స్ ఇవన్నీ ఉన్నాయండి. సో ఒకప్పుడు రైస్ మిల్లు ప్రజెంట్ అయితే రన్నింగ్లో లేదు. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 11,47,80,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ దగ్గర స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి. సో మనకి గుజ్జనగుండ్ల డీమార్ట్ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరం ఉంటుంది. మారుతి నగర్ అనేది 2518 గజాలు రైస్ మిల్ ప్రజెంట్ అయితే వర్కింగ్లో లేదు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.